Bigg Boss హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ మొదలైపోయింది. ఇక ఆఖరికి అంతా కష్టపడి ఆడి చివరికి కంటెస్టెంట్స్ చేతిలో పెట్టేశాడు బిగ్ బాస్. ఇక 5 మంది కంటెస్టెంట్స్లో మీకు ఎవరిని కెప్టెన్ చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి అండ్ బిగ్ బాస్ చెప్పేసరికి ఒక్కొక్క కంటెస్టెంట్స్ అయితే తమకు ఇష్టం లేని హౌస్మేట్స్ని అన్డిజర్వ్డ్ అని చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక అమర్దీప్ తేజ అయితే ముందుగా పల్లవి ప్రశాంత్ అన్డిజర్వ్డ్ అంటూ తనలో పూలమాల అయితే వేసేశాడు మిర్చి దండల్ని. అదేవిధంగా shobha Shetty దగ్గరికి వచ్చేసరికి రతిక అశ్విని వేసిన తర్వాత ఫైనల్గా yawar సైతం తన మెడలో మిర్చి దండని వేసేసరికి ఇక తన కోపానికి అంతులు లేకుండా పోయేవి. నువ్వు ఒక పిచ్చోడివి, అందుకే ఇలా చేస్తున్నావు, అయినా మీరందరూ ఒకటే, మమ్మల్ని గ్రూపిజాలు అంటారు అంటూ శోభ అయితే తనకి నచ్చిన మాటలన్నీ అంటూ తన కోపాన్ని ఫుల్ ఫైర్లో చూపించేసింది. ఇంత కష్టపడి ఆడితే చివరికి మీ చేతిలో ఓడిపోవాలా అంటూ కంటెస్టెంట్స్ అయితే చాలా ఫీల్ అయ్యారు. ఫైనల్గా అయితే గౌతమ్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో చివరి దశకి చేరుకొని విన్నర్గా నిలవడం జరిగింది 9th week.